హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇవాళ వీడియోలో, నిన్న వీడియోలో చెప్పాను కదా, సో డ్రెస్సెస్, కుర్తీస్ ఇవన్నీ ఎక్కడ స్టిచ్ చేయించాను, ఎలా స్టిచ్ చేయించాను, ఎన్ని పాడైనాయి ఏంటి అనేది మొత్తం ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అండ్ ఇక్కడ నేను వేసుకున్నది కూడా నేను స్టిచ్ చేయించింది అనమాట, మెటీరియల్ తీసుకుని. సో పింట్రెస్ట్లో తీసుకున్న దాన్ని బట్టి నేను ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో స్టిచ్ చేయించాను. కొన్ని డిజాస్టర్లు ఉన్నాయి, సో ఆ డిజాస్టర్లు ఎక్కడ మిస్ అవ్వకుండా ఎండింగ్ వరకు చూసేయండి. సాటర్డే మార్నింగ్ అంతా హడావిడి, మార్నింగ్ అంతా పనులు, ఎందుకంటే వీకెండ్ ఫుడ్ కోర్ట్ హడావిడి చాలా ఉంటుంది కదా. సో అలా లాస్ట్ ఇంకా బ్యాంక్ క్లోజింగ్ టైంలో కాల్ చేసి మరీ వెళ్ళాను అనమాట.
హనీ స్కూల్ నుంచి ఫోర్కి వచ్చింది. ఇంకా ఫోర్ టెన్ కల్లా నేను బ్యాంక్ వెళ్ళాను, కాల్ చేసి వాళ్ళని రిక్వెస్ట్ చేసి.
ఆ టైంకి అది కూడా కొంచెం అర్జెంట్ ట్రాన్స్ఫర్ చేసేది ఉంటే బ్యాంక్కి వెళ్ళాను. సో బ్యాంక్కి వెళ్తే ఏమైందంటే అక్కడ లాస్ట్ ఇయరే నన్ను ఈ బ్యాంక్లో హనీ కోసం, అంటే పిల్లలకి ఒక సేవింగ్స్ స్కీమ్ ఒకటి ఉందని చెప్పి చెప్పారు. బట్ నేను ఈ ఇయర్ కట్టేది లేదు అన్నట్టు ఇంక నేను దాని గురించి పట్టించుకోలేదు. బట్ ఇది ఇప్పుడు ఇయర్ ఎండింగ్ కదా, సో అది స్కీమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అండ్ నాది కొత్త చెక్ బుక్ అవన్నీ వస్తే దాని గురించి అక్కడ త్వరగా ఇలా వెళ్ళి అలా వచ్చేయాలి అనుకుంటే వన్ అవర్ పట్టేసింది. ఆ తర్వాత ఈరోజు నేను మీకు ఒక మంచి డైట్ రెసిపీ చూపిస్తాను. నేను ఒమాడ్ చేస్తున్నా అని చెప్పాను కదా నిన్నటి వీడియోలో. సో ఒమాడ్ చేస్తున్నప్పుడు ఏదైనా హెల్తీగా తింటే బాగుంటుంది. ఆప్షన్ లేకపోతే ఫుడ్ కోర్ట్లో ఉన్నప్పుడు రైస్ విత్ కర్రీస్ తినేస్తున్నా నేను, వైట్ రైస్. లేదు అంటే ఇలా ఏమన్నా ఓపిక ఉండి టైం ఉంది అనుకుంటే డైట్ రెసిపీస్ చేసుకుంటా అనమాట. డైట్ రెసిపీ అని చెప్పేదానికన్నా హెల్తీగా. సో ఇది పన్నీర్, పన్నీర్ ఒక ఫుల్ ప్యాకెట్ ఉంటే ఇంట్లో మళ్ళీ అది పాడైపోతుంది అని చెప్పి పెద్ద పెద్ద చంక్స్ లాగా కట్ చేసి వేసుకున్నా. ఇష్టం లేని వాళ్ళు అంత ఎక్కువే, ఇది నాకు ఆల్మోస్ట్ త్రీ మెంబర్స్కి వచ్చేస్తుంది ఈజీగా. బట్ ఒక్కరికే అయితే కనుక కొంచెమే ఒక చిన్న క్యూబ్ తీసుకోండి, దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. నాకు ఇట్లా పెద్దగా ఉంటే ఏంటంటే ఇష్టము, తినేటప్పుడు మంచిగా అనిపిస్తుంది. ఒక్కొక్క పీసు టూ త్రీ టైమ్స్ అలా కొరుక్కొని తినచ్చు అని చెప్పి నేను పెద్ద పీస్ యాడ్ చేసుకున్నా. అవి కొంచెం ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ ఆలివ్ ఆయిల్ మాత్రమే వేసాను. మీరు కావాలంటే బటర్ వేసుకున్న టేస్ట్ బాగుంటుంది, లేదా గీ వేసుకున్నా బాగుంటుంది. కొబ్బరి నూనెతో కూడా చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ పల్లి నూనె వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నేను స్వీట్ కార్న్ని బాయిల్ చేసి పెట్టుకున్నా. స్వీట్ కార్న్ ప్లేస్లో మీరు ఇంకా ఏమైనా, అండ్ పన్నీర్ ప్లేస్లో నాన్ వెజ్ లవర్స్ అయితే ఎగ్ కానీ, చికెన్ కానీ, ఫిష్ కానీ, ప్రాన్ కానీ అయినా తీసుకోవచ్చు, ఏదైనా మీ ఇష్టం. ఇంకా సో సింపుల్ రెసిపీ అనమాట. ఇంకా ఇందులో స్పైసెస్, సీజనింగ్స్ అవన్నీ అంటే కొంచెం chaat masala, salt, pepper, turmeric కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. మైల్డ్గానే మీకు స్పైస్ కావాలంటే పచ్చిమిర్చి చాప్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా మంచి సలాడ్ ఫీలింగ్ రావాలంటే లెట్యూస్ కొంచెం అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. పన్నీర్ని మంచిగా బ్లెండ్ చేసి మైనీస్ లాగా చేసుకునైనా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇవాళ వచ్చేసి నేను మీకు Agaro Royal electric rice cooker five లీటర్ది చూపిస్తున్నాను. ఇన్నర్ బౌల్ కెపాసిటీ వచ్చేసి మనకి ఇది ఫైవ్ లీటర్ ఉంటుంది అనమాట. ఇందులోనే మనకి ఇక్కడ మనము రైస్ కుక్ చేసినా లేకపోతే పప్పు సాంబార్ లాంటివి ఏమైనా చేసుకున్నా మనకి ప్రెషర్ కుక్కర్ లాగానే యూజ్ అవుతుంది ఇది కూడా. ఇందులో ఏంటంటే మనకి మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట. మల్టీ ఫంక్షనల్ డిస్ప్లే కూడా ఉంటుంది. ఇందులో నేను రైస్ పెడుతున్నాను. సో ఫైవ్ లీటర్ కెపాసిటీ కాబట్టి ఇంట్లో మనకు ఒక ఎయిట్ టు టెన్ మెంబర్స్ వరకు రైస్ మంచిగా కుక్ చేసుకోవచ్చు ఇందులో. సో ఇది ఒక క్లోజ్డ్ లిడ్ తోటి ఇలా వచ్చేస్తుంది. స్టీమ్ బాస్కెట్ కూడా వస్తుంది లోపల ఇట్లా మనము ఏదైనా వెజిటేబుల్స్ అట్లా. బట్ నాకు అనిపించింది ఏంటంటే ఇది ప్లాస్టిక్ కాకుండా స్టీల్ వచ్చి ఉంటే ఇంకా బాగుండేది అనిపించింది. సో ఇది ఇన్నర్ లిడ్, దీని కెపాసిటీ వచ్చేసి ఫైవ్ లీటర్. సో మనం ఒక వన్ కేజీ రైస్ వరకు, వన్ పాయింట్ ఫైవ్ కేజీ వరకు ఈజీగా కుక్ చేసుకోవచ్చు. సిక్స్ ప్రీసెట్ కుకింగ్ ఫంక్షన్స్ ఉంటాయి అన్నమాట with advanced fuzzy logic, keep warm function ఉంటుంది. మనకి రా రైస్ అయితే మనకి వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ మనం కుక్ చేసుకోవచ్చు. ఇందులో మనము ఓట్స్ లాంటివి చేసుకోవచ్చు, క్వినోవా కుక్ చేసుకోవచ్చు, మిక్స్డ్ గ్రెయిన్స్ కుక్ చేసుకోవచ్చు, బ్రౌన్ రైస్ కుక్ చేసుకోవచ్చు, వైట్ రైస్ కుక్ చేసుకోవచ్చు, స్టీమింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక మంచి ఆప్షన్ ఏంటంటే వర్కింగ్ వాళ్ళకి అట్లా అయితే మీరు రైస్ కడిగి పెట్టేసుకుని వెళ్తే డిలే స్టార్ట్ అని చెప్పి మనకు ఒక ఆప్షన్ ఉంటుంది అనమాట. సో ఆ డిలే స్టార్ట్ పెట్టుకుంటే మీరు వచ్చి తినే టైంకి మంచిగా బయటకు ఏదైనా పనికి వెళ్ళేటప్పుడు డిలే స్టార్ట్ పెట్టుకుంటే అన్నం వేడి వేడిగా ఉంటుంది. లేదు అనుకుంటే కీప్ వామ్ ఫంక్షన్ కూడా ఉంటుంది. లేదు మనం ఏదన్నా చేసుకుంటున్నాం ఓపెన్ చేసి లిడ్ అనుకున్నప్పుడు క్యాన్సిల్ బటన్ కూడా ఉంటుంది అనమాట. సో ఇందులో మనకి ప్రెషర్ రిలీజ్ వాల్వ్ కూడా ఉంటుంది, సేఫ్టీ లాక్ లిడ్ ఉంటుంది, ఆటో ప్రెషర్ కంట్రోల్ కూడా ఉంటుంది, అలానే ఓవర్ హీట్ ప్రొటెక్షన్ ఉంటుంది, బీపీఏ ఫ్రీ మెటీరియల్ అనమాట. సో టెన్షన్ ఏమీ లేదు, ప్లాస్టిక్ ఇలాంటివి ఏమీ లేదనమాట. ఫైవ్ లేయర్డ్ బౌల్ ఉంటుందన్నమాట. So poha, upma, dhokla, chole, chicken biryani, mutton curry, palak paneer, any curry, fish curry, even prawn curry అన్నీ చేసుకోవచ్చు. పైన మనం స్టీమింగ్ చేసుకుంటూ కింద రైస్ కూడా కుక్ చేసుకోవచ్చు. దీని లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్అవుట్ చేసేయండి.
హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇవాల్టి వీడియోలో నేను రీసెంట్గా కొన్ని మెటీరియల్స్ తీసుకున్నాను కదా, అంటే క్లాత్స్ తీసుకున్నాను, స్టిచ్ చేయించుకుందాం టాప్స్ లాగా కుర్తీస్ లాగా అని చెప్పి. సో అవి తీసుకున్న తర్వాత చాలామంది ఎక్కడ కుట్టిస్తున్నారు, ఏ టైలర్ దగ్గర అని చెప్పి చాలానే డీటెయిల్స్ నన్ను ఇన్స్టాలో అడిగారు అండ్ కమెంట్ సెక్షన్లో అడిగారు. బట్ నా నేను ఇప్పుడు చూపిస్తాను నేను ఎలా కుట్టించుకున్నాను, నేను ఎలా చెప్పాను, ఎలా కుట్టారు అనేది. సో దాని తర్వాత కూడా మీకు ఆ టైలర్ డీటెయిల్స్ కావాలి అని అంటే ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తాను, పర్వాలేదు. బట్ నాకు వాళ్ళు తీసుకున్న కాస్ట్కి కుట్టిన దానికి నేను అంత సాటిస్ఫైడ్గా లేను. సో అందుకే నేను ఓపెన్గా ఏం చెప్పట్లేదు. ఇంతకుముందు శ్రీవిద్య గారు అని అంటే తను తీసుకుంటున్న కాస్ట్కి తను స్టిచ్ చేసేది నాకు మంచిగా అనిపించేది కాబట్టి అసలు చెప్పేదాన్ని మీకు కూడా, తను బాగా స్టిచ్ చేస్తారు బ్లౌజెస్ అవన్నీ అని చెప్పి. సో ఇక్కడ చూపిస్తాను నేను. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, ఇది కూడా క్లాతే నేను తీసుకున్నది. ఇది ఈ డిజైన్స్ ఇవన్నీ హ్యాండ్స్ మాత్రం నేను పింట్రెస్ట్లో అలా చూసి కొన్ని షేర్ చేశాను, కొన్ని షేర్ చేసి కుట్టారు. పర్టిక్యులర్గా నాకు వీనెక్ అంతగా నచ్చదు, నాకు ఎందుకో వీనెక్ సూట్ అయినట్టు అనిపించదు నాకు నాకు చూసుకుంటే. సో వీనెక్ వద్దు వద్దు అని చెప్తే చాలా వరకు అన్నీ వీనెక్కే పెట్టారు, అదొకటి. అండ్ ఇంకోటి నేను చేసిన మిస్టేక్ ఏంటంటే నాకు నచ్చినాయి కదా అని చెప్పి అన్నీ ఆర్గాన్జాలో తీసేసుకున్నా. బట్ బాగున్నాయి, అంటే కంఫర్ట్, ఫ్యాబ్రిక్ లైట్గా. ఆర్గాన్జా నచ్చిన వాళ్ళకి వేరే ఏ ఫ్యాబ్రిక్ నచ్చదంటారు. అట్లా నాకు ఆర్గాన్జా ఒకటి, జార్జెట్ ఒకటి, షిఫాన్ ఒకటి చాలా ఇష్టము, నాకు ఇష్టమైన ఫ్యాబ్రిక్స్, ఆడవాళ్ళందరికీ ఇష్టం అనుకోండి. సో ఇది ఒకటి, ఈ షేడ్లోనే ఇంకొకటి కూడా ఉంది, అది కూడా తీసుకున్నా నేను. హ్యాండ్స్ ఒక్కటి ఏంటంటే కొంచెం అటు ఇటుగా అయినాయి. అండ్ నేను కూడా వెయిట్ ఊరికే ఫ్లక్చుయేషన్స్ లాగా గెయిన్ అవ్వడం లూజ్ అవ్వడం అట్లా అవుతుందన్నమాట. సో ఇదొకటి, ఇది ఆర్గాన్జా, ఇది సింపుల్గానే స్టిచ్ చేశారు, దీనికి పెద్దగా ఏం లేదు, పఫ్ హ్యాండ్స్ పెట్టారు. సో ఇది ఒకటి అనమాట. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి నాకు metre two hundred two hundred లోపే పడినట్టుంది, కరెక్ట్గా గుర్తులేదు నాకు. అండ్ ఇదొకటి, దీనికి ఏం చేశానంటే ఆర్గాన్జా మే బాగుంటుంది కదా క్లాత్, సో దీనికి లోపట నేను తీసి చూపిస్తాను మీకు. ఇట్లా కోట్ మోడల్ లాగా ఇట్లా విడిగా స్టిచ్ చేయించి బటన్స్ పెట్టించాను. ఇది కూడా పింట్రెస్ట్లో చూసి ఇచ్చింది, అది అలానే కుట్టారు. కానీ హ్యాండ్స్ ఒక్కటే నాకు నచ్చలేదన్నమాట. సో హ్యాండ్స్ కొంచెం అటు ఇటుగా అయినాయి, అంటే అయితే కింద వరకన్నా పెడితే బాగానే ఉంటాయి, లేదా కొంచెం షార్ట్ స్లీవ్స్ పెట్టినా బాగానే ఉంటాయి. అటు ఇటు కాకుండా మధ్య వరకు పెట్టేసరికి అంతగా అనిపించలేదు నాకు. బట్ వేసుకుంటున్నా, ఏది కూడా వేస్ట్ అయ్యేది ఏం లేదు. సో దీనికి ఏంటంటే ఇట్లా సాటిన్ తోటి లోపల ఇన్నర్ స్టిచ్ చేయించాను. సో మనకి కంఫర్టబుల్గా బాగా అనిపిస్తుంది అనమాట. సో ఇలా దీనికి కట్ ఏం లేదు, అన్నీ ఏ లైన్ కుర్తీస్ లాగానే స్టిచ్ చేశారు. నేను చెప్పా కదా ఇప్పుడిప్పుడే మీకు త్రీ షేడ్స్లో చూడండి అదే కలర్ లాగా అనిపిస్తుంది ఇంచుమించు. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే నాకు నచ్చినాయి, సో అలా తీసేసుకున్నా. సో ఇదొకటి, ఇది బాగా అనిపిస్తుంది నాకు, కంఫర్టబుల్గా అనిపిస్తుంది. జస్ట్ ఈ స్లీవ్స్ నాకు బాగా అనిపించినాయి, జస్ట్ ట్రాన్స్పరెంట్గా పైన మాత్రమే కొంచెం పఫ్ పెట్టి. ఈ నెక్స్ బాగుంటాయి, నాకు వీ నెక్ మాత్రం ఎందుకో నచ్చదు. సో ఇదొకటి. సో ఇప్పుడు మీరు చూసిన మూడు ఒకటే ఫ్యాబ్రిక్, ఇందులో ఇంకొకటి ఉంది.
గ్రీన్, ఈ గ్రీన్ కూడా ఏం చేశానంటే కోట్ మోడల్ లాగానే కాలర్ పెట్టించి స్టిచ్ చేయించా. దీనికి డిఫరెంట్ అంటే ఇక్కడ ఎలాస్టిక్ వేసి స్టిచ్ చేశారు, దగ్గరగా చూస్తే తెలుస్తుంది మీకు ఇట్లా. అండ్ దీనికి కూడా ఫ్రంట్ ఇట్లా బటన్స్ పెట్టించి కోట్ మోడల్ లాగా స్టిచ్ చేయించాను. అండ్ దీనికి కూడా ఏంటంటే ఇన్నర్ ఇలా. సో ఇవి వేసుకుంటే నాకైతే బాగానే అనిపించినాయి. అండ్ ఇంకొకటి ఫాలింగ్ ఫ్యాబ్రిక్స్, ఇదొకటి. నాకు ఇది హ్యాండ్స్ నచ్చలేదు, ఇది వేసుకోలేదు నేను అసలు, ఎందుకో మరి తెలియదు కానీ నాకు ఇది అంత మంచిగా అనిపించలేదు చూస్తే. మరి వేసుకుంటే ఎలా ఉంటుందో ఒకసారి వేసుకుని చూడాలి కానీ. సో ఇది వీనెక్ అగైన్, ఇది కూడా మళ్ళీ వీనెక్కే. నాకు వీనెక్ వద్దు వద్దు అంటే వీనెక్కే పెట్టారు మొత్తం అన్ని. ఈ స్లీవ్స్ ఏమో అయితే కొంచెం పఫ్ పెడితే బాగుండేది, బట్ ఇది వేసుకుంటే ఏంటంటే ఇట్లా ఫాలింగ్ మెటీరియల్కి పఫ్ హ్యాండ్స్ అంత మంచిగా అనిపించింది. కొంచెం స్టిఫ్గా ఉండే మెటీరియల్ ఫ్యాబ్రిక్ అయితే కనుక పఫ్ హ్యాండ్స్ క్యూట్గా మంచిగా అనిపిస్తాయి. ఆయన చేసిన మిస్టేక్ ఏంటంటే ఇది ఫాలింగ్ మెటీరియల్కి పఫ్ పెట్టడం. ఆ పఫ్ పెట్టేది కొంచెం చిన్నదే పెట్టుంటే నిలబడుతుంది, ఇదేంటంటే వేసుకున్నా సరే ఇలా పడిపోతుంది. సో దాని లుక్కే చేంజ్ అయిపోయింది. అందుకే నాకు ఇది వేసుకోవద్దు అట్లా కానీ వేసుకుంటున్నాను. ఇది ఒకటి. ఇది అంబ్రిల్లా టైప్ లాగా స్టిచ్ చేశారు. ఇక్కడికి ఫ్రిల్ పెట్టారు, అది బాగాలేదు, అయితే కిందకి పెట్టున్నా బాగుండేది, డబుల్ ఫ్రిల్ లాగా పెట్టారు. సో అది. అండ్ ఇంకొకటి ఇది ఇది ఆర్గాన్జాలోనే పీచ్ పీచ్ కలర్. ఇది ఇది బాగుంది ఫ్యాబ్రిక్. అండ్ దీనికి నెక్ ఆర్గాన్జాలో ఇలా నెక్ డిజైన్స్ ఏమైనా పెట్టినా అది వేసుకునేటప్పుడు కనపడదు అనమాట మనకు అంతగా. సో ఇది అదే అలానే అయ్యింది. కాకపోతే ఇది మెటీరియల్ అయితే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. యాక్చువల్లీ ఇది అక్కడ శారీకి బ్లౌజ్ లాగా పెట్టుంటే నాకు ఈ ఫ్యాబ్రిక్ నచ్చి తీసుకున్నా, వేసుకుంటే కూడా బాగుంది. దీనికి సింపుల్గా పెట్టాడు స్లీవ్స్, మళ్ళీ దీనికి నెక్ ఏమో ఇట్లా డైమండ్ కట్ లాగా బాగుంది. ఇదైతే ఎక్కువగా నాకు నచ్చినవి ఏంటంటే రిపీటెడ్గా అవే యూజ్ చేసుకుంటా కంఫర్టబుల్గా అనిపిస్తే. సో అందులో ఇదొకటి బాగుంది. అండ్ ఈ ఫ్యాబ్రిక్ ఒకటి, ఇది చాలా లైట్ వెయిట్ అండ్ నాకు నచ్చింది కూడా. ఇది కూడా స్ట్రైట్ కట్ కాకుండా అంబ్రిల్లా లాగా లేకపోతే ఏ లైన్ కుడితే బాగుండేది. నేను తీసుకోవడం ఏమో త్రీ మీటర్స్ తీసుకున్నా, బట్ ఇలా స్ట్రైట్ కట్ కుర్తీస్కి అయితే two two and half meters అయితే సరిపోతుంది, మనం ఏమన్నా ఇట్లా హ్యాండ్స్ డిజైన్ పెట్టించుకుంటే. సో ఇదొకటి, ఇది బాగుంది. ఇంకొక డిజాస్టర్ చూపిస్తాను. అసలు ఇంతవరకు ఒంటి మీద పెట్టనే పెట్టలేదు, నాకు నచ్చలా. ఈ ఫ్యాబ్రిక్ అయితే ఎంత బాగుందంటే, ఎంత లైట్ ఉందో, నేను ఎంత ఇష్టపడి తీసుకున్నాను. ఈ కలర్ నేను ఎక్కువ సెలెక్ట్ చేసుకోను, తక్కువ, అలాంటిది నచ్చి తీసుకున్నా. ఇది ఎంత పాడు చేశారంటే, ఇగో చిన్న పిల్లలు కనుక బార్బీ డాల్ డ్రెస్సెస్ కుడతారు కదా అట్లా, ఇదిగో ఫ్రిల్ పెడితే చిన్నగానే పెట్టాలి, లేదా పైనుంచన్నా పెట్టాలి. అటు కాకుండా ఇటు కాకుండా మధ్యలో పెట్టారు, అస్సలు బాగాలేదు. అది అంటే ముందు నాకు చూస్తే నచ్చలేదు అనమాట, అందుకనే వేసుకోవట్లేదు. మళ్ళీ నెక్ కూడా వీ నెక్కే, సో అందుకని నేను ఇది అస్సలు వేసుకోలేదు. మళ్ళీ హ్యాండ్స్ చూడండి పఫ్. అయితే పైన పైన బుట్ట చేతులు ఉంటే కింద ఉండకూడదు. కింద ఇలా ఏమన్నా మంచిగా ఇట్లా లెగిసేలాగా డ్రెస్ మనం స్టిచ్ చేయించుకుంటే పైన ఉండకూడదు, అప్పుడే డ్రెస్ కొంచెం లుక్ బాగుంటుంది. ఇది ఒక డిజాస్టర్, ఇది అస్సలు వేసుకోలేదు. ఇది హనీకి ఏమన్నా చేయించాలి నేను ఇంకా ఆమె సైజ్ ప్రకారం. అండ్ ఇంకొకటి ఈ రా సిల్క్ ఫ్యాబ్రిక్ మీకు నేను ఆ రోజు ఆ వ్లాగ్లో షేర్ చేసా కదా, ఈ దుప్పట్టా నచ్చి ఈ దుప్పట్టా తీసుకున్నా. నేను తీసుకుండగా ఇది ఒక్కటే దుప్పట్టా ఉంది, అక్కడ వేరే అసలు లేనే లేవు. ఎందుకో నాకు ఈ కలర్ కాంబినేషన్, ఈ స్కాలప్ వర్క్ ఇదంతా చాలా ఎలిగెంట్గా మంచిగా అనిపించింది. మజెంటా కలర్, అటు పింక్ కాదు ఇటు డార్క్ కూడా కాకుండా చాలా బాగుంది. దీనికోసమనే తీసుకున్నాను, దీనికోసమే ఈ రా సిల్క్ ఫ్యాబ్రిక్ తీసుకున్నా ఈ దుప్పట్టా కోసం. ఈ దుప్పట్టా నాకు అరౌండ్ నైన్టీన్ హండ్రెడ్ అంత పడినట్టుంది. దానికోసం ఈ రా సిల్క్ ఫ్యాబ్రిక్ తీసుకున్నా. ఈ రా సిల్క్ ఫ్యాబ్రిక్ తీసుకుని దీనికి ఇక్కడ మొత్తం ఇట్లా వర్క్ చేయించాను, మగ్గం వర్క్. దగ్గరగా చూడండి, ఇట్లా నెక్కి ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్, అలానే హ్యాండ్స్కి. బట్ ఏం చేశారంటే నా మెజర్మెంట్ కన్నా ఇది డబుల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో స్టిచ్ చేస్తారు. ఇప్పటికి నేను ఇంకా మళ్ళీ దాన్ని స్టిచ్చెస్ వేయించుకొచ్చినా ఇంకా లూజ్ ఉంది. అలా డ్రెస్ అందమే పోయింది. ఇది నేను యాక్చువల్గా వినాయక చవితికి అని స్టిచ్ చేయించే ఇప్పటి వరకు మళ్ళీ వేసుకోలేదు. ఇది మళ్ళీ నేను ఏదో ఒకటి చేయాలి, అంటే లూజ్ అదంతా. ఇది ఇది ఒకటి చాలా బాగుంది, అంటే వర్క్ అయితే చాలా బాగుంది. అండ్ ఇంకొకటి సేమ్ ఈ పీచ్ కలర్ ఫ్యాబ్రిక్లోనే ఈ బ్లూ కలర్ ఒకటి, ఇదైతే చాలా బాగుంది. బట్ ఇక్కడ కూడా చిన్న చిన్న మిస్టేక్స్ ఏంటంటే షోల్డర్ ఇట్లా జారిపోయేలాగా పెట్టారు. నాకేమో షోల్డర్ కొంచెం మంచిగా ఇట్లా ఉండాలి, జారిపోయేటట్టుంటే అస్సలు కంఫర్టబుల్గా ఉండలేను నేను. సో అదొకటి. బట్ ఈ కలర్ మాత్రం చాలా బాగుంది, వేసుకున్న చాలా బాగుంది. కాకపోతే ఒకటే షోల్డర్ జారిపోతుందని ఒకటేసారి వేసుకున్నా, దాన్ని కొంచెం సెట్ చేయించాలి ఇట్లా. దీనికి ఏంటంటే ఇక్కడ షోల్డర్స్ దగ్గర ఎలాస్టిక్ పెట్టించే, ఇది కూడా పింట్రెస్ట్లో చూసిన మోడలే, బాగుంది. అది ఇది ఒకటి కొంచెం షోల్డర్స్ సెట్ చేయించాలి. అండ్ ఇంకొకటి ఇంకొక డిజైన్ చూపిస్తాను మీకు. సో ఇది నేను నేను తీసుకున్న ఫ్యాబ్రిక్. దీనిలో ఏమైందంటే pink and light green shade వచ్చింది. సో దానికి ఏం చేశానంటే నేను ఇలా గ్రీన్ కలర్ ఇన్నర్ తీసుకున్నా, లోపల తీసుకుని దీన్ని ఏం చేశానంటే కోట్ మోడల్ లాగా స్టిచ్ చేయించాను. ఇది ఒకటి చాలా బాగా అనిపిస్తుంది, అంటే కొంచెం మనం తక్కువ బడ్జెట్లోనే మంచి గ్రాండ్ లుక్ ఇచ్చేలాగా అనమాట. సో ఈ ఫ్యాబ్రిక్ని ఏం చేశానంటే ఇలా కోట్ మోడల్లో దీనికి ఇక్కడ చిన్న లేస్ తీసుకుని ఈ కలర్ లేస్ తీసుకున్నా. ఈ కలర్ లేస్ ఎందుకు తీసుకున్నా అంటే ఆల్రెడీ ఇందులో వచ్చింది, ఈ కలర్ కాంబినేషన్లోనే తీసుకున్నా. ఇక్కడ జస్ట్ చిన్న థ్రెడ్స్ పెట్టించి ఇక్కడ టై చేసుకునేలాగా. సో ఇది వేసుకుంటే బాగుంటుంది. ఇది మీరు ఆల్రెడీ నాకు తెలిసి వీడియోస్లో చూసే ఉంటారు. దీనికి కూడా డిజాస్టర్ ఏంటంటే హ్యాండ్స్, స్లీవ్స్. దీనికి ఇంత మంచిగా వచ్చినప్పుడు కోట్ చిన్న స్లీవ్స్, లేదంటే స్లీవ్స్ కొంచెం నార్మల్గా పెడితే బాగుండేది. ప్రతి దానికి పఫ్ హ్యాండ్స్ పెట్టేశారు, ఇంత జంబో హ్యాండ్స్ లాగా. దానివల్ల ఇది. అండ్ దీనికి కింద ఈ కోట్కి ఫ్రిల్ లాగా పెట్టించాను. ఇది బాగానే ఉంది కానీ స్లీవ్స్ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఒకటి రెండు పంపించి మిగిలిన మీకు నచ్చింది పెట్టేసేయండి ఫ్యాబ్రిక్కి తగ్గట్టు అని చెప్పా. ఇంకా ఆయన మొత్తం అట్లా చేశారనమాట అది. అండ్ ఇంకోటి ఈ గ్రీన్, ఇది ఆర్గాన్జా. నాకు ఈ కోట్ మోడల్ నచ్చింది. నేను రెండు చెప్తే ఆయన ఇంక మిగిలిన అన్నీ ఇలానే స్టిచ్ చేస్తారు. బట్ అయినా కూడా ఇది ఓకే, ఇది బాగానే ఉంది. ఇది కూడా చూపిస్తా చూడండి. అంటే నార్మల్ ఒక చిన్న ఫ్యాబ్రిక్ అంటే ఒక ఆర్గాన్జా ఒక మీటర్ వచ్చేసి మనం ఒక టూ హండ్రెడ్ ఆ రేంజ్లో తీసుకుంటే మనకు ఒక టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటే కనుక ఒక గ్రాండ్ లుక్ ఇచ్చే కుర్తీ మనం డిజైన్ చేసుకోవచ్చు. దాన్ని బట్టి చూడండి, ఇది ఫ్యాబ్రిక్ నేను తీసుకున్నది. దీనికి ఏం చేశానంటే ఫుల్ స్లీవ్స్ పెట్టించి ఇక్కడ green and black fabric colour వచ్చింది కదా, ఈ బ్లాక్ లేస్ తీసుకున్నాం. ఈ బ్లాక్ ఫ్లవర్ లేస్ తీసుకుని ఇటు సైడ్ మొత్తం వేయించాను ఇక్కడ. అండ్ కింద ఫ్రిల్, ఇది కూడా పింట్రెస్ట్లో చూసిన మోడలే, వేయించి ఇక్కడ కట్టుకోవడానికి ఒక తాడులాగా పెట్టించా. అండ్ దీనికి లోపల ఇన్నర్ ఇలా సాటిన్, దీని లోపల మళ్ళీ మనం లైనింగ్ వేసుకోవాలి. సో మనం కంఫర్టబుల్గా ఉంటాం, లేకపోతే అస్సలు చెమట పీల్చదు. ఈ గ్రీన్ కలరే లోపల నేను కాటన్ లైనింగ్ వేయించి ఇలా స్టిచ్ చేయించా. ఇది ఇలాంటి ఇన్నర్స్ ఒకటి ఉంటే దీనిపైన మనం గోల్డ్ కలర్ కానీ వేరే ఏమైనా ఫ్యాబ్రిక్స్తో అయినా మనము స్టిచ్ చేసుకొని ఒక్కొక్క ఇన్నర్స్తో వేసుకోవచ్చు. ఇలా నేను ఈ కలర్ ఒకటి, బ్లాక్ ఒకటి, గోల్డ్ ఒకటి ఇలా స్టిచ్ చేయించుకున్నా. ఎందుకంటే ఇవి ఫ్యూచర్లో మనకి ఇంకా వేరే ఏదైనా మనం డిజైన్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతాయి. సో అలానే ఈ బ్లాక్ది, ఇది మీరు వీడియోస్లో చూసారు. దీని స్లీవ్స్ కూడా డిజాస్టరే, నాకు నచ్చలేదు. స్లీవ్స్ ఒక్కటే నాకు నచ్చలేదు, బట్ ఫ్యాబ్రిక్ మాత్రం షైన్ తోటి చూడండి ఎంత బాగుందో. గ్లాస్ ఆర్గాన్జా, ఇది చాలా బాగుంటుంది. అండ్ దీనిలోనే ఇది ఒకటి. సో దీని లోపలికి నేను గోల్డ్ కానీ డార్క్ గ్రీన్ కానీ వేసుకోవచ్చు. ఇది కొంచెం కలర్ కాంబినేషన్ చాలా డీసెంట్గా అనిపించింది. ఈ స్లీవ్స్ నార్మల్గానే పెట్టారు, కానీ ఇక్కడ బ్యాక్ సైడ్ కొంచెం లూజ్ ఉందన్నమాట, అది చేయించాలి ఆల్టరేషన్. ఇది ఒకటి. అండ్ ఒకటేమో అన్ని కోట్ మోడలే అవుతున్నాయి అని చెప్పి నార్మల్ ఫ్రాక్ లాగా స్టిచ్ చేయండి అని అంటే చిన్న పిల్లల గౌన్ లాగా స్టిచ్ చేశారు ఇది. బట్ అయినా కూడా అట్లనే వేసుకుంటున్నా కానీ నచ్చలేదన్నమాట. సో అలా కొన్ని పాడైనాయి. ఇవన్నీ నేను ఇష్టమైన కలర్ కాంబినేషన్స్ చూసి దగ్గరుండి తీసుకున్నా, బట్ కొన్ని అలా అయినాయి. ఇలా కంఫర్టబుల్గా అనిపిస్తే కొన్ని వేసుకోబుద్ది అవుతుంది, కొన్ని ఏమో అలా ఉంటాయి అన్నమాట.
సో చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో. అండ్ ఈ వీడియోలో నేను చూపించినవన్నీ నేను స్టిచ్ చేయించుకున్నాను అనమాట. ఫ్యాబ్రిక్స్ తీసుకుని ఇక్కడే బీహెచ్ఈఎల్లో ఒక ఫేమస్ టైలర్ దగ్గర ఇచ్చి కుట్టించుకున్నా. నేనేం నాకు పేరు చెప్పాలని లేదు, కానీ ఓకే ఓకే నాకైతే అంత సాట్. మళ్ళీ కాస్ట్ చూస్తే ఒక్కొక్క దానికి చాలా ఎక్కువ. బట్ నేను అక్కడే ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందంటే కొంచెం టైంకి ఇస్తారు, నాకు ఇమీడియట్గా వన్ డే టూ డేస్కి కావాలన్నా ఇస్తారు అన్న ఒక్క దాంతో ఇవ్వాల్సి వచ్చింది. ఇంకా మంచిగా స్టిచ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు, కానీ ఏం లేదు, ఒక టైంకి మనం ఒక ఇరవై ముప్పై కుట్టేసి ఒకటేసారి మనీ వచ్చేయాలనే దానికన్నా కుట్టిన ఒకటి రెండు అయినా సరే కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనుకుంటే మంచిగా అనిపిస్తుంది. మనము మనీ పోయినా బాధ అనిపించదు, కానీ ఏదైనా మనకు నచ్చిన ఫ్యాబ్రిక్ ఒకటి మనం అనుకున్నట్టు రాకపోతే అది ఎన్నిసార్లు చూసినా మళ్ళీ నేను అరే ఇది ఇలా చేశారు ఇలా చేశారు ఇలా అయింది మంచిగా వేసుకుంటే బాగుండేది అని అనిపిస్తూనే ఉంటుంది. నాకైతే అనిపిస్తుంది ఖచ్చితంగా. మరి మీకు ఎలా అనిపిస్తుందో డెఫినెట్గా కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇది ఇవాళ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అని ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.